హలో అండి, నమస్తే. ఈ వీడియోలో ఆముదం అనేది రుమటాయిడ్ ఆర్థరైటిస్కి ఏ విధంగా ఉపకరిస్తుందో నా ఎక్స్పీరియన్సెస్ మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఆముదంలో చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి, అందుకే స్కిన్ అండ్ హెయిర్ కేర్కి కూడా చాలామంది ఉపయోగిస్తారు. అయితే నేను చాలామంది ఆయుర్వేదిక్ డాక్టర్స్ని రుమటాయిడ్ ఆర్థరైటిస్ కోసం కలిసినప్పుడు వారిలో కొంతమంది ఏం చెప్పారంటే, ప్యూర్ ఎడిబుల్ గానుగ ఆముదం నూనెను ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు తీసుకోవాలని చెప్పారు. అందువల్ల నెక్స్ట్ డే మోషన్ ఫ్రీ అయ్యి స్టమక్ అంతా క్లీన్ అవుతుంది, అప్పుడు మనకి పెయిన్స్ అనేవి తెలియవు అనేసి చెప్పారు. దాని తర్వాత ఇంకొక డాక్టర్ ఏం చెప్పారంటే, ఆయుర్వేదిక్ డాక్టర్, మనం వంట నూనెలని వాడతాం కదా, ఆ వేరే వంట నూనెల ప్లేస్లో ఈ యొక్క ఆముదం నూనెను సబ్స్టిట్యూట్ చేసుకోవాలి, అందువల్ల పెయిన్స్ కూడా చాలా రిలీఫ్ వస్తాయని చేసి చెప్పారు. అయితే నేను ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఒక సిద్ధ వైద్యురాలిని కలిశాను. తనకి కూడా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉందన్నమాట. తను స్టిరాయిడ్ కానీ అలోపతిక్ మెడిసిన్ ఏవీ లేకుండా ఎలా మెయింటైన్ చేసుకుంటుందంటే, ఆమె డైలీ ఆముదం నూనెలో వంకాయను ఫ్రై చేసుకొని తింటుందంట. దానివల్ల ఆమెకు పెయిన్స్ అనేవి తెలియవంట. ఇలా నాకు చాలామంది ఆయుర్వేదిక్ డాక్టర్స్ ఆల్మోస్ట్ సేమ్ చెప్పారండి. మీరు కూడా ఒకవేళ వాడాలి అనుకుంటే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ యొక్క ఏజ్, మీ యొక్క వెయిట్, మీ యొక్క ప్రాబ్లం ఎంత తీవ్రత ఉందో దాన్ని బట్టి డాక్టర్ మీకు సజెస్ట్ చేస్తారు. అప్పుడు మీరు వాడండి. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో కూడా తీసుకోవడం మంచిది కాదండి ఈ యొక్క ఆముదం నూనెని. ఇదండి ఈ వీడియో. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి, సో that నేను పెట్టే ఏ వీడియో అయినా మీకు రీచ్ అవుతుందండి. ఓకేనండి, బాయ్ బాయ్, టేక్ కేర్.